హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఇదైతే శుక్రవారం తీసిన vlog అండి. ఇది పొద్దున్నే శుక్రవారం పొద్దున్నే చాలా మూసేసిందండి, మొత్తం మబ్బు అయితే వేసేసింది. ఇంకా వర్షం వచ్చేలాగే ఉంది, కానీ వర్షం అయితే రావట్లేదు, కానీ చాలా గుబులుగా అయితే ఉంది. ఇంకా చినుకులు కూడా పడుతున్నాయి, కొంచెం నెమ్మదిగా చినుకులు పడుతున్నాయి. మా అత్తయ్య మా మామయ్య మా ప్రసాద్ ఫోన్ చేసాడని మాట్లాడుతున్నారు. ఇంక నేనైతే కాసేపు బయట నుంచున్నానండి, చల్లగా ఉందని చెప్పి. ఇంక బయట నుంచుని ఇంక మా చిన్నోడికి టైం అవుతుందని చెప్పేసి ఇంక నేనైతే ఇక్కడ బియ్యం నూక అయితే ఉంది, ఇంక దాంతోనే ఉప్మా అయితే చేసుకుంటున్నాను. ఇంకే టిఫిన్ చేసినా కొంచెం లేట్ అవుద్ది, కంగారులో వాడు తినలేకపోతున్నాడులే అని చెప్పేసి ఇంక నేను బియ్యం నూక అయితే ఉప్మా చేసానండి. ఇంక ఈ లోపు అనుకున్నట్టే కరెంటు పోయింది. మాకు ఎప్పుడు కొంచెం మబ్బు వేసినా కరెంటు పోతుందండి, నాలుగు చినుకులు పడినాయి అంటే కరెంటు పోతుంది. మరి ఇదేంటో నాకు అర్థం కాదు. ఇంక నేనైతే ఇంకా తులసమ్మ దగ్గర అది కడిగేసుకుని ముగ్గు అది పెట్టేసుకుని ఇంక స్నానం అయితే చేసేసాను. ఇంక ఇక్కడ మామయ్య గారు అయితే పూజ చేసుకుంటున్నారు. ఇంక మామయ్య గారు చేసుకుంటున్నారు కదా అని చెప్పేసి ఇక్కడ నేను ఇంకా ఇంకా కొంచెం టైం పడుతుంది కదా అనేసి నేనైతే సాంబార్ పౌడర్ అయితే రెడీ చేసుకుంటున్నానండి. అంటే మనం ఒక చోటే కూర్చుంటే పనులు అవ్వవు కదా అని చెప్పేసి నేను అందులో ఇందులో కూడా చేసుకుంటాను. ఇంక తర్వాత మామయ్య గారిది అయిపోయిన వెంటనే ఇంక నేను ఇంకా పసుపులు అయితే రాసేసుకుంటున్నాను గడపలకి. నైట్ అయితే అవ్వలేదు, నైట్ అయినా కూడా అటు ఇటు తిరుగుతాం కదండి, పోతాయి, పొద్దున్నకి అంత బాగోవు అని చెప్పేసి నేను పొద్దున్నే రాసుకుంటాను. ఎంతలేండి ఒక ప పది నిమిషాలు అయితే అయిపోతుంది. ఇంక ఇలా పసుపులు రాసేసుకుని ఇంక దేవుడికి కూడా పూజ చేసుకున్నాను. రోజు మా ఇంట్లో ఇలాగే చేసుకుంటారు. నేనైతే మాత్రం సోమవారం, శుక్రవారం, శనివారం అయితే కంపల్సరీ. ఇంకా మిగతా రోజుల్లో ఒకవేళ ఎవరికి కుదరకపోయినా, అంటే ఈయన ఒక్కొక్కసారి అర్జెంటుగా బయటకు వెళ్ళిపోతారు, చే టైం ఉండదని చెప్పేసి ఇంక నన్ను చేసేయమని వెళ్ళిపోతారు. ఇంకా అందుకని దీపారాధన అయితే మా అయ్య చేస్తారులేండి. ఇంకా శివయ్య ఉన్నారు కాబట్టి ఆయనకి పూజ చేసుకోవాలి కాబట్టి అది ఒక్కొక్కసారి నేను తీసుకుంటాను, కానీ రోజు అయితే నేనైతే చేయనండి, నాకు కుదరదు. ఎందుకంటే పొద్దున్నే వంట, టిఫిను ఇలాంటి పనులు ఉంటాయి కాబట్టి ఇంత పర్టికులర్గా అయితే నేను చేయను. ఇంకా అత్తయ్య గారు, మామయ్య గారు ఈయన అయితే కంపల్సరీ చేస్తారు. ఇంకా అత్తయ్య గారికి కూడా ఈరోజు లేట్ అయింది. ఇంక నా నేను అయిన తర్వాత ఇంకా ఈయనని మామయ్య గారు చేసుకొచ్చేసారు. ఇంక తర్వాత నేను ఇంకా నేను నా తర్వాత అత్తయ్య గారు. ఇంకా అలాగే రోజు మాకు పొద్దున్నే ఇంక ఇదైతే మామూలే. ఇంకా నైట్ దీపం అయితే మాత్రం మామయ్య గారే చేసుకుంటారు. నైట్ దీపారాధన అయితే మామయ్య గారే. ఇంక ఇక్కడైతే నేను ఇంక ఇల్లు అంతా ధూపం అయితే వేసేసుకుంటున్నానండి. ఇంతకుముందు అయితే బొగ్గులతో వేసేదాన్ని, ఇంక ఇప్పుడైతే బొగ్గులు దొరకట్లేదు, అది కొంచెం టైం కూడా ఎక్కువ పడుతుంది, అవి రాజుకోవాలి కాబట్టి. ఇంక అందుకని పౌడర్ తెచ్చేసుకుని, సాంబ్రాణి పౌడర్ తెచ్చుకుని అది కొట్టుకుని దీని మీద కొంచెం చల్లుతాను, నాకు అలా కవర్ అయిపోతుంది. ఇంక ఇలా వారం వారంలో ఇంక ఎప్పుడంటే అప్పుడు ఈ సాంబ్రాణి పొగ వేస్తాను.
ఇంక నా పూజ అయితే ఇంకా ఇలాగ అయిందండి. ఇంక నేను మళ్ళీ వంట కూడా చేసేది ఉంది కాబట్టి ఇంక మళ్ళీ వంట చేసి మా చిన్నోడికి పెట్టాలి. ఇప్పటికే పదిన్నర అలా అయిపోయింది, లేట్ అయిపోతుందండి. ఇన్ని పనులు చేసుకునేసరికి పని ఏమీ లేదనుకుంటాను, పొద్దున్నే లేచేసరికి రాత్రి చేసుకున్నాను కదా అనుకుంటాను, కానీ ఏమీ కాదండి. మళ్ళీ పొద్దుటికి మళ్ళీ మొత్తం అన్ని పనులు మళ్ళీ మామూలే, ఏదో ఒకటి ఏదో ఒకటి అలా వస్తూనే ఉంటుంది. ఇంక ఇక్కడైతే వంట అయితే
ఏంటి ఇప్పటికైతే నాకు పూజ అయితే అయిపోయింది. ఇంకా వంట అయితే చేసేసి అప్పుడు టిఫిన్ చేద్దాంలే అని చెప్పి నేనైతే వంట చేసుకున్నాను. చాలా లేట్ అయిపోయిందండి ఈరోజు కూడా. ఇక్కడేమో బెండకాయ ఫ్రై, ఇంకా సాంబార్ అయితే పెడదామనేసి, ఎందుకంటే పప్పు నానబెట్టాను ఇడ్లీ వేసుకుందామని. ఇంక ఇడ్లీ సాంబార్కి మధ్యాహ్నం లంచ్లో కూడా సరిపోద్ది అన్నట్టు నేను సాంబారు బెండకాయ ఫ్రైని. ఇంకా ఈ సాంబార్ అయితే వేసేసి ఇది మరుగుతుంటుంది కాబట్టి అప్పుడు నేను అయితే టిఫిన్ చేస్తాను. టిఫిన్ వచ్చి వరినొక ఉప్మా అయితే చేసాను. ఇంక ఇంతే అండి. ఇంకా ఇంకా ఈ వేళ కూడా చాలా లేట్ అయిపోయింది, పదకొండు పదకొండున్నర అయిపోయింది ఇప్పుడు. ఇంక మళ్ళీ వంటకి లేట్ అయిపోద్ది అని చెప్పి నేనైతే ముందు ఇదైతే మొదలు పెట్టేసాను.
ఇంక ఇక్కడ వచ్చేసి నా తర్వాత అత్తయ్య గారు అయితే వెళ్ళారు. ఇంక అత్తయ్య గారు చేసుకుంటున్నారు. ఇంక నేనైతే టిఫిన్ పప్పు అది పెట్టేసానండి. పెట్టేసి వచ్చేసి ఇంక నేను ఇక్కడైతే టిఫిన్ చేస్తున్నాను.
వస్తా.
ఇంక నేను టిఫిన్ చేసేసిన తర్వాత ఇంకా కొంచెం సాంబార్ అయితే మరుగు ఉంటుంది కదా అని చెప్పేసి ఆ టైంలో నేను టిఫిన్ చేసేసుకుంటున్నాను. ఇంక సాంబార్ తాలింపు వేసేసి చిన్నోడికైతే క్యారేజీ పంపేసి ఇంక నా పనులు మొదలు పెట్టాలి. ఇక్కడ ఇంకేమోండి, నాకు కరెంటు పోతుందని భయం, ఎందుకంటే ఈరోజు కొంచెం వాతావరణం అటు ఇటుగా ఉంది. మళ్ళీ ఏమన్నా అయినా కరెంటు పోయిందంటే మళ్ళీ అవ్వదు కదా, పప్పు ఆగిపోద్ది కదా అని చెప్పి వంట అయిన వెంటనే నేను గిన్నెలు ఏమీ ముట్టుకోలేదని ఇంక డైరెక్ట్ పప్పుకు వచ్చేసాను. పప్పుకు వచ్చేసి దోశలు చేసేసాను, అలాగే ఇడ్లీకి కూడా కలిపాను. ఇంక ఇది అయిపోయింది అనుకోండి, కొంచెం ఇవాళ పని అయిపోతుంది మనకి.
ఇదిగోండి ఇక్కడ పిండ్లు అయితే రుబ్బేసాను.
ఇంకా
ఇదేమో దోశలు కానీ ఇదేమో ఇడ్లీకి అని చెప్పేసి రెండు అయితే రుబ్బేసి పెట్టేసాను. ఇంకా ఇంక ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. ఇంకా సోమవారం సాయంత్రానికని ఇది ఇంక రెండు రోజులు అది సరిపోతుంది. మళ్ళీ కరెంటు పోతుంది అని చెప్పేసి నేను భోజనం చేయకుండానే పిండ్లు ఆడేసాను. ఇంక ఇప్పుడైతే భోజనం చేస్తాను. ముందైతే పిండ్లు ఆడేసుకున్నాను. మేము ఇప్పుడు వచ్చేసండి భో భోజనం అయితే చేసేసాము. చేసేసి ఇంకా కాకినాడ వారాహిదేవి గుడి ఉందంటండి, కొవ్వూరు ఎక్కడో అంటున్నారు. ఇంకా అక్కడికైతే బయలుదేరుతున్నాం. ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాం, కానీ మాకైతే కుదరలేదు. ఇంక ఇప్పుడైతే వెళ్తున్నాం, మీకు చూపిస్తారండి.
ఇదిగోండి ఇంక నేనైతే బయలుదేరాను. ఇంట్లో దేవుడి దండం పెట్టుకుని ఇంక బయలుదేరాము. మేము ఇది అప్పటికప్పుడు అనుకున్నామండి, ముందుగా కూడా అనుకోలేదు. అంటే వేరే చోటకి వెళ్దాం అనుకున్నాం. ఇంక లేదులే వారాహి అమ్మవారి దగ్గరికి వెళ్దాం, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, మార్చిలో నిలబెట్టారని తెలిసింది. ఇంక అప్పటి నుంచి అనుకుంటున్నాం కానండి అసలు అవ్వట్లేదు. ఇంక సర్లే ఈరోజు ఎలాగైనా వెళ్ళొచ్చేద్దాం, టైం ఉంది కదా అని చెప్పేసి బయలుదేరేసరికి దారి మేము ఇంటికాడ ఉన్నప్పుడు ఏమండి ఎండగానే ఉంది, చాలా వేడిగా కూడా ఉంది, చెమటలు పట్టేసినట్టు. ఇంక సగం దూరం వచ్చేసరికి అయితే గాలి, మబ్బు, వర్షం కూడా పడిపోతుంది. ఇంకా అలాగే కొంచెం దూరం అలాగే తడుచుకుంటానే వచ్చాము, ఆగుద్దేమో అని చెప్పేసి. కానీ రేజ్ అయిపోతుందని చెప్పి ఒక చోట అయితే ఆగాం వినాయకుడి గుడి దగ్గర. ఇంకా ఆగి మళ్ళీ మేము ఇంకా లేట్ అయిపోతుంది కదా అని ఇంక సరే నెమ్మదిగా వెళ్దాంలే అన్నట్టు మళ్ళీ బయలుదేరామండి. ఇంక బయలుదేరేసరి బయలుదేరి వచ్చేసరికి గొల్లపాలెం అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ ధనం గుడి దగ్గర అయితే దండం పెట్టుకుని కొంగోడు దండంకి అలాగే గొల్లపాలెం దండంకి మేము ఎప్పుడు ఇలాగే ఇంకా ఆగుతాం కాబట్టి ఇక్కడ దండం పెట్టేసుకుని ఇంక మళ్ళీ అయితే బయలుదేరామండి. కొన్ని కొన్ని ప్రయాణాలు అనుకున్నంత సులువుగా అవ్వు, అది మనకి దగ్గరలో ఉన్నా కూడా అది చాలా టైం అయితే పట్టేస్తుంది. ఎందుకంటే నేను చాలాసార్లే మేము కాకినాడ వెళ్తాం, కానీ మాకు వారాహి అమ్మవారి దగ్గరికి వెళ్ళటానికి మాత్రం కొంచెం టైం అయితే పట్టిందండి. ఇంకా ఇప్పుడన్నా ఇంక ఎలాగో మొత్తానికి బయలుదేరాలి.
Is this really the end? Just like a stranger, so far away from me. You said you were running for me, but I managed for a story. Baby, don't be sorry for me. Gonna just perfect story. You said you were running for me, but I managed for a story. Baby, don't be sorry for me. Gonna just perfect story.
మొత్తానికి ఇక్కడికైతే వచ్చేసామండి. కాకినాడ దగ్గర ఉన్న కొవ్వూరు అంటండి. ఒక చిన్న పల్లెటూరులా ఉంది, కానీ వాతావరణం అయితే చాలా బాగుందండి. ఇంక రోడ్లు కూడా కాలువ పక్కనే, పంట పంట పొలాలు ఒక పక్కనే, చాలా బాగుంది. మాకు తెలియదు కాబట్టి మేము వాళ్ళని వీళ్ళని అడుగుతుంటే చెప్పేవాళ్ళు కూడా పాపం చాలా బా బాగా చూపించారండి రోడ్డు. అంటే ఒక్కొక్క చోట మనం ఏమన్నా అడిగినా వాళ్ళు సరిగా చెప్పరు, ఇక్కడైతే అలా కాదు.
ఏం వేసారు వంటకి?
జాకెట్ ముక్క అది వద్దండి, విడిగా కొబ్బరికాయ చాలండి.
కొబ్బరికాయ ఇవ్వండి చాలు. కొబ్బరికాయ నిమ్మకాయలు ఇవ్వండి సరిపోతాయి. గాజులు కూడా.
ఆ గాజులు ఇచ్చి
ఇక్కడైతే కొబ్బరికాయల దగ్గర అయితే మరీ దారుణంగా ఉందండి. ఒక కొబ్బరికాయని జాకెట్ ముక్క కూడా కాదు, జాకెట్ కాదండి అది, జాకెట్లోదే ఒక చిన్ని మొక్క వేసారు, ఒక నాలుగు గాజులు ఇచ్చారు, వంద రూపాయలు అంటండి అది. నేనైతే అలా వద్దని చెప్పాను, జాకెట్ ముక్క ఏం వద్దు, గాజులు ఒక అర డజన్ గాజులు కొబ్బరికాయ విడిగా ఇమ్మని చెప్పాను. ఇంకా అవి తీసుకుని వచ్చాము. అసలు ఏమీ లేదండి. కానీ ఈ మధ్యన ఎక్కడంటే అక్కడ ఎలా వ్యాపారాలు అయితే ఎక్కువైపోయినాయి. మనం ఒకదానికి వెళ్తే వీళ్ళు ఇంకొకలా వాడేసుకుంటున్నారు. ఇంక ఇలా అయితే మొత్తానికి గుడికి వచ్చేసామండి. ఇంక గుడికి వచ్చాక మాకు ఫస్ట్ టైం కాబట్టి చాలా బాగా అనిపించింది. ఇంకా శుక్రవారం కాబట్టి ఖాళీ లేదంటండి, కానీ ఇప్పుడు పర్వాలేదు. మేము వెళ్ళే టైంకి అయితే కొంచెం ఖాళీ అయింది. పొద్దుట అయితే అస్సలు ఖాళీ లేదంటండి, చాలా దూరం ఉన్నదంట లైను, దర్శనం కూడా తొందరగా అవ్వలేదన్నారు. ఇంక ఇక్కడైతే మేము ప్రదక్షిణ అయితే చేయటానికి అయితే వచ్చాము.
చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది. ఇక్కడ ఎదురుగుంట ఒక కొబ్బరి చెట్టు ఉందండి. అమ్మవారు ఎదురుగుంట కొబ్బరి చెట్టుకి అయితే ఒక అద్దం పెట్టారు. మనం ఇలా లైన్లోంచి వెళ్ళినప్పుడు అక్కడ పంతులు ఆ అద్దంలో చూడమంటున్నారు అమ్మవారిని. చాలా బాగా, చాలా ఎంత బాగా దర్శనం అయిందంటే అండి అంత బాగా అయింది. చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఇంకా మీరు కూడా అమ్మవారిని అయితే దర్శించుకోండి. ఎందుకంటే మన చుట్టుపక్కల అయితే ఇక్కడ అంటే నాకు తెలుసున్నంత వరకు అయితే ఇక్కడ ఎక్కడ వారాహి అమ్మవారి గుడి లేదని అనుకుంటున్నాను. ఇక్కడే ఉందని అని నాకు తెలుసు. మరి ఇంకెక్కడన్నా ఉన్నాయేమో మరి నాకు తెలీదు. మా చుట్టుపక్కల అయితే మాత్రం కాకినాడలోనే ఉందని నాకు కూడా ఈ మధ్యనే తెలిసిందండి. ఇంతకుముందు కూడా తెలీదు. ఇక్కడ మా ఊర్లో వాళ్ళు వెళ్తుంటే ఒకసారి అన్నారు. కానీ కొవ్వూరు అంటే నేను రాజమండ్రి దగ్గర ఏమో అంటున్నాను, కానీ మొన్న మా భవానీ వాళ్ళు వెళ్ళారు. భవానీ మా అన్నవరం పిన్ని వెళ్ళారు. వాళ్ళు వెళ్ళినప్పుడు చెప్పారు కొవ్వూరు ఇక్కడే పిన్ని, కాకినాడలో వెళ్ళండి అని చెప్పేసి. కానీ చాలా బాగుందండి అమ్మవారి దగ్గరికి వెళ్ళాక చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఇంకా మేమైతే ఇంకా దండం పెట్టుకుని కాసేపు అయితే అక్కడ కూర్చున్నాం. ఇంక మేమైతే బయలుదేరిపోతున్నాం. ఇంక మళ్ళీ చీకటి అయిపోతుంది కదా అని. అప్పటికే వాతావరణం బాగాలేదండి. మా భవానీ వాళ్ళ ఇంటికి కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా వర్షం వచ్చేలా ఉంది, మళ్ళీ ఎక్కడికి వెళ్ళినా ఇబ్బంది అయిపోద్ది అనేసి మేమైతే బయలుదేరిపోయాం. ఇక్కడ ఇంకా అందరూ బయలుదేరిపోతున్నారండి. వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు. కానీ చాలా బాగుంది. మీరు ఎవరైనా చుట్టుపక్కల ఉంటే వెళ్ళండి, చాలా బాగుంది. ఇంకా పంచమి రోజునైతే చాలా బాగుంటుందంటండి. అభిషేకాలు ఏవేవో హోమాలు అవి చేస్తారంట, అక్కడ మాకు చెప్పారు. అంటే మేము వీడియో తీద్దాం అనుకున్నాం, ఇంకా పంచమి రోజు రండి చాలా బాగుంటుంది, హోమాలు అవి చేస్తారన్నారు. ఈసారి మాకు కుదిరినప్పుడు ఖచ్చితంగా వీడియో అయితే తీసి ఫుల్గా అయితే పెడతామండి. ఇంక ఇప్పుడైతే జనం ఉన్నారు కదా అని చెప్పేసి మేము వచ్చేసాం. ఇంక వచ్చే దారిలో మా చిన్నోడికి ఇంకా డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ తీసుకుందామని చెప్పి స్నాక్స్ ఏమైనా తీసుకుందాం అనుకున్నాం. ఇంక వాడేం సరిగా తినట్లేదని చెప్పి మిల్క్ షేక్ తీసుకున్నాం. ఇంక ఇక్కడైతే ఇంటికి వచ్చేసి మా సోని చూసారా నా దగ్గర, ఓ ఇందాక వెళ్ళినా కూడా అది అలాగే అయిపోతుంది. ఇంక నేనైతే ఇంక వంట పని చేయాలి.
ఇదిగోండి ఇప్పుడే ఇంటికి వచ్చాము. ఇప్పుడు ఏడున్నర అవుతుంది. ఇంక నేను ఇంటికి వచ్చేసరికి అయితే పొద్దున్న పిండిలు అయితే రుబ్బేసాను కాబట్టి ఇడ్లీ పెట్టేసాను. ఇంకా సాంబార్ ఉంది, ఇంకా పల్లీలుని టమాటో చట్నీ చేద్దామని చెప్పేసి, అంటే మధ్యాహ్నం చేసి వెళ్దాం అనుకున్నాను కానీ నాకు టైం అయితే కుదరలేదు. ఇంక ఎందుకంటే మేము అప్పటికప్పుడు అనుకున్నామండి, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఇంక సరే అప్పటికప్పుడు అనుకున్నాం కదా అని చెప్పేసి వెళ్ళాను. చాలా బాగుందండి గుడి అయితేని. ఫస్ట్ టైం నేను వెళ్ళాను, చాలా అయితే చాలా బాగుంది. కానీ మధ్యలో అంతా వర్షమే పడింది. ఇంక ఇగో గబగబా అయితే వచ్చేసి ఇంక ఇక్కడైతే మా చిన్నవాడు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాడు. వాడి పాపం టిఫిన్ పెట్టాలి కాబట్టి నేనైతే పల్లీలు చట్నీ అయితే చేసుకుంటున్నానండి.
ఇంక ఇదిగోండి టిఫిన్ ఇడ్లీ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే చాలాసేపు అయిందండి, నేనే కట్టేసాను. ఇంకా తిన్నారని చెప్పి మామూలుగా అయితే వేసేసాను, కానీ ఇంక తిన్నారని చెప్పేసి కట్టేసాను. చాలా లేట్ అయిపోయిందండి ఇవాళ. ఇంకా ఇవాళ చట్నీ అయితే పల్లి చట్నీ చేసాను, పల్లి టమాటో చట్నీ చేసాను. ఇంక ఈ గిన్నెలు అవి ఎక్కడ పడితే అక్కడ ఉండిపోయినాయండి. ఇప్పుడు అన్నీ చెయ్యాలి. చాలాసేపు అయింది, మేము వర్షం వచ్చేసింది కదండి, మధ్య మధ్యలో ఆగిపోయాం. ఆగిపోయిన గురించి లేట్ అయిపోయింది. ఇంకా టిఫిన్ అయితే చేసేసి ఇంకా అయితే పని చేస్తానండి, లేకపోతే పొద్దున్నే చాలా నీరసంగా ఉంది ఇంకా. ఓకేనా అండి. అత్తయ్య గారు మళ్ళీ వచ్చేసినాయి సార్లు. ఇదిగోండి మాకైతే ఇక్కడ ఇవాళ ఉండ్రాలు తద్దండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళందరికీ ఇవాళ తద్దులు అయితే తీరుస్తారండి. అది తీర్చిన తర్వాత అయితే ఇంక ఇలా పంచుతారు. మాకు పొద్దున్నుంచి పంచుతున్నారు. ఇదిగోండి పొద్దున్న అయితే ఇవి పంచారు. ఇంక ఇప్పుడైతే ఇవండి. మాకు ప్రతిదీ అలాగే పంచుతారండి, చిన్నదైనా పెద్దదైనా అలాగే పంచుతారు మా వీధిలో వాళ్ళు అందరూను. పుట్టినరోజులైనా ఇంకేదైనా ఇలాగే పంచుతూ ఉంటారు. మాకు ఇది ఇక్కడ ఇలా అలవాటు అయిపోయింది బాగానే. ఇంకా అలాగే ఇవి కూడా పంచారండి. ఇదిగోండి.
ఇంక ఇక్కడైతే నేను స్టవ్ క్లీన్ చేద్దామని వచ్చేసాను. ఇంక టిఫిన్లు అవి అయిపోయినాయి కాబట్టి కడగట్లేదండి, మామూలుగా తుడిచేసుకుంటున్నాను అంతే. ఇంకా గిన్నెలు అవి ఉండిపోయినాయి, ఇంక లేట్ అవుతుందని చెప్పేసి ఇంక ఇవాళ తుడిచేసుకుంటున్నాను. ఇవాళకైతే ఇలా జరిగిందండి. ఇంకా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి, ఉంటాను, బాయ్.